మాకు ఈ లీజ్ అగ్రిమెంట్లో ముగ్గురు ఓనర్స్ ఉన్నాము. అతను వాళ్ళ లాయర్ చెప్పినట్టు అదొక లై. దానికి మీకు చెప్తాను ఏంటంటే, మేము ముగ్గురం ఓనర్స్ ఉన్నాం కాబట్టి ముగ్గురు పేర్లలో అమౌంట్ వెళ్తుంది, which is valid, అలానే డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఏదో జిఎస్టీ గురించి అని అంటున్నాడు, అలా ఏం లేదు. We are you know legal you know persons here, we abide by the laws. అన్ని ట్యాక్సులు పే చేస్తాం టైంకి. సో ఇంకా నేను ఇక్కడ ఎన్ఆర్ఐ అని చెప్పేసి నన్ను చీట్ చేయడానికి వీళ్ళు ప్లాన్ చేశారండి. ఫోర్ మంత్స్ నుంచి రెంట్ ఇవ్వట్లేదు. రెంట్ అడిగితేనేమో ఇంకెవరినో అడగండి అని అంటారు. అసలు వీళ్ళెవరు మాకు సంబంధం లేదు, మేము లీజ్ వీళ్ళకి ఇవ్వలేదు. రెంట్కి ఎవరికైతే ఇచ్చామో వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు మాకు రెంట్ గురించి అడిగితే. కానీ లీజ్ అయితే ఆల్రెడీ టర్మినేట్ చేశామండి. ఎందుకంటే after the lock in period thirty day return notice terminate చేసాం, లీగల్ నోటీస్ ఇచ్చి. దానికి ఎటువంటి రిప్లై రాలేదు మాకు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఒకటి బ్లాంక్ వైట్ పేపర్ పంపించారండి. అదేం గిమ్మిక్కో మాకు తెలియదు. రిజిస్టర్ పోస్ట్ ద్వారా వాళ్ళు పంపించారు. అది వీడియో కూడా రికార్డ్ చేశాము. ఇప్పుడు నా మీద నిన్న దాడి జరిగిందండి. వాళ్ళ మనుషులు వచ్చారు, లాయర్లు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారండి ఈ కటర్లో. ఈ కటర్ చేసుకుంటూ గేట్ కి కట్ చేసుకుంటూ షార్ప్ టూల్స్ తెచ్చి నన్ను థ్రెటన్ చేస్తున్నారు. సో నేను అప్పుడు డైల్ హండ్రెడ్ చేశాను. ఇందాక పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేశారు అని అంటే డైల్ హండ్రెడ్ చేస్తే వాళ్ళు వచ్చారు కాబట్టి అక్కడ నాకు సేఫ్టీ వచ్చింది. ఇలా కట్ చేసుకుంటూ నా ముందే, నేను అక్కడే నిలబడి ఉన్నాను, నా ముందే నేను పెంట్ హౌస్ లో ఉంటాను. ఇక్కడ నాకు లీజ్ అగ్రిమెంట్ లో ఉంది పెంట్ హౌస్, లీగల్ గానే ఉంటాను ఇక్కడ. సో దాని ప్రకారం ఉంటే కూడా నా గేట్ పగలగొడుతున్నారు వాళ్ళు. ఈ సేఫ్టీ లేదని లాక్ వేస్తే వాళ్ళు లాక్ కూడా తీయడానికి ఇలా మెషిన్ కటర్స్ తెచ్చారు. చూడండి, నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయండి. వీళ్ళు అసలు లీజ్ లో లేరు. ఎవరైతే మీతో మాట్లాడాడో రాజు చిందుపల్లి లీజ్ లో లేడు. ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వడు. వాళ్ళు చెప్పాలంటే రెంట్ అడిగితే కట్టేశామండి అంటారు. మరి బ్యాంక్ లో ప్రూఫ్ చూపించాలి కదా. పోలీస్ వాళ్ళకి చూపించింది రెంట్ పే చేయట్లేదు అని చెప్పి చూపించారు. వాళ్ళేం సెటిల్ చేయరు పోలీస్ వాళ్ళు. మేము సివిల్ మ్యాటర్ అని తెలుసు మాకు కూడా, we are knowledgeable on that. మేము we told them to go to the court and we will also go to the court. Whatever court decides will do it.
వాళ్ళు నేను రాత్రి రౌడీలు తీసుకొచ్చారు మీరు అని చెప్పి
వాళ్ళు రౌడీలు వాళ్ళు రౌడీలను తెచ్చి మా మీద అంటున్నారు. ల్యాండ్ లార్డ్ నేను నేను ఎందుకు తెస్తాను రౌడీలు? నాకేం అవసరం? చూడండి ఇక్కడ వీడియో ఫుటేజ్ చూడండి. ఎవరు కట్ చేస్తారు? మా రౌడీలు అయితే ఎలా కట్ చేస్తారు? నా డోర్ ఎందుకు కట్ చేస్తారు?
అసలు మన రౌడీలు ఎందుకుంటారండి మాకు?
నేను టార్ హోటల్స్ లోకి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎంటర్ అయిన మేనేజింగ్ డైరెక్టర్ని. మా అక్క ఇంకొక ముగ్గురు పార్ట్నర్స్ కలిసి తీసుకున్నారు. ఇద్దరు రెసిగ్నేషన్స్ చేశారు. ఆ ఇద్దరు రెసిగ్నేషన్స్ చేసిన ప్లేస్ లోకి నేను ఎంటర్ అయ్యా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి. ఎక్కడ రాజా భోజనం అనే పేరు పెట్టి ఇక్కడ రాజా భోజనాన్ని టార్ హోటల్స్ ని బిజినెస్ లిఫ్ట్ చేసిన తర్వాత ఓనర్ చూడలేక లాగేసుకుందామని ఆల్రెడీ పెంట్ హౌస్ ఆక్యుపై చేశాడు. ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచే పెంట్ హౌస్ ఆక్యుపై చేశాడు. ఇదేంటి అని అడుగుతున్నాం. అప్పుడు లాక్ ఇన్ పీరియడ్ లో ఉంది, అయినా సరే ఇట్లాగే రౌడీ చర్యలు చేశారు. ఇప్పుడు మొత్తం హోటల్ లాగేసుకోవడానికి చేశారండి. ఇది జరుగుతుంది ఇక్కడ. మా అక్క మా బావగారు బెడ్ మీద ఉన్నారు, మా అక్క రాలేని పరిస్థితిలో ఉన్నారు. అయినా చెప్తున్నా వినకుండా ఇట్లాంటి దౌర్భాగ్య చర్యలు చేస్తున్నారు. నేను ఒక యాభై అరవై మంది వచ్చి మా మమ్మల్ని మా స్టాఫ్ చంపడానికి ట్రై చేశారు. నేను పోలీసు వాళ్ళకు కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కాల్స్ చేశాం, డబల్ వన్ టూ ఫోన్ చేసి రిపోర్ట్ చేశాం, సిఐ గారికి ఎస్ఐ గారికి కాపీ సబ్మిట్ చేశాం ప్రాణాన్ని ఉందని. బట్ ఎవరు రాలేదు. ఇప్పుడు అంతా వాళ్ళు ఆక్యుపై చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇప్పుడు పదండి స్టేషన్ కానీ అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి. మొత్తం తొమ్మిది సంవత్సరాలు అగ్రిమెంట్ ఉందండి. మొన్న సెప్టెంబర్కి మూడు సంవత్సరాలు అయింది. లాక్ ఇన్ పీరియడ్ అయిపోయింది. నోటీస్ ఇచ్చాడు, నోటీస్ మేము రిప్లై ఇచ్చాం, ఇలా కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. మేము కోర్టులో వేసాం, కోర్టులో ఉంది ఇష్యూ చూసుకుందాం అని చెప్తున్నాం. రిట్ పిటిషన్ కూడా ఉంది. ఇన్ని చెప్తున్నా కూడా అనుకోండి ఇట్లా చేస్తున్నారు. మొత్తం లాగేసుకుంటే వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు సంపాదించుకోవచ్చు అని కకృతి చేరండి. అది
మా- మొత్తం ఎంతమంది రౌడీలు వచ్చారండి?
మొత్తం అరవై డెబ్బై మంది దాకా వచ్చారండి.
ఎప్పుడు వచ్చారండి?
నిన్న రాత్రి నుంచి తిరుగుతున్నా, నిన్న మధ్యాహ్నం నాలుగింటి కాడ నుంచి తిరుగుతుంటే మేము సెన్స్ చేసి పోలీసులకి చాలా ఫోన్ కాల్స్ చేసాం, స్టాఫ్ చేశారు, మేము చేసాం, అందరం చేస్తాం, ఎవరో రెస్పాండ్ కావాలి. నేను ఈవినింగ్ మాత్రం లక్కీగా దేవుడు పంపించినట్టు వీళ్ళు ఎంటర్ అయ్యే టైంకి వచ్చారు. వచ్చి జస్ట్ అలా ఇక్కడ దాకా పంపించేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే మళ్ళీ అందరూ లోపల దొరికారు. పై మూడు రూములు. సరే స్టాఫ్ని జాగ్రత్తగా ఉంచి నేను ఇంటికి వెళ్ళి పొద్దున్నే వచ్చేలోపు మొత్తం మళ్ళీ నిన్న వచ్చిన వాళ్ళు ఇంక అడిషనల్ మెంబర్స్ అందరూ వచ్చి లోపల దొరికారు.
ఇప్పుడు ఇంకా ఇంకా పైన ఉన్నారు.
పైన ఉన్నారండి, రూమ్ లోనే ఉన్నారు, ఇంకా ఉన్నారు. రూమ్ గెస్టులు కూడా తలుపులు బద్దలు కొట్టేసి బెదిరించేసి తోసేశారు. అడ్వకేట్ అయితే తన్ని ఇట్లా షర్టు చించేసి ఇట్లాంటి ఇట్లాంటివి చేశారు. అడ్వకేట్ పరిస్థితి ఎట్లా ఉందంటే నార్మల్ వ్యక్తుల పరిస్థితి అంటే మీరు ఆలోచించండి సార్.
ఏప్రిల్ మంత్ నుంచి కూడా వీళ్ళు రెంట్స్ వసూలు చేస్తున్నారు landlords. If he is a trespasser, వాళ్ళు ఎందుకు రెంట్స్ వసూలు చేయాలి?
ఆయన రెంట్ సరిగ్గా కట్టట్లేదు అని చెప్పి అని అంటున్నారు కండి.
ఇప్పుడే చూపిస్తాను మీకు. ఇదేంటి
కరెంట్ బిల్లులు నేనే కడుతున్నా, వాటర్ బిల్లులు నేనే కడుతున్నా, మెయింటెనెన్స్, జనరేటర్ ఎవ్రీథింగ్ నేనే కడుతున్నా. మేము కడుతున్న డబ్బులే.
తెచ్చుకుని చేసుకోవాలి కానీ.
సిపి రెడ్డి అని ఆయన పేరుతో ఉన్న పంపించిన రెంట్ జిఎస్టీ నుంచి తప్పించుకోవడానికి మూడు భాగాలుగా రెంట్ తీసుకుని క్యాష్ భాగంలో తీసుకున్న ఫుటేజెస్ ఇచ్చాం మేము. మొత్తం ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకెళ్లే ఫుటేజెస్ కూడా సబ్మిట్ చేసాం కోర్టుకి. మొత్తం కోర్టులో చూసుకుంటామని మేము ఎవ్రీథింగ్ జెన్యున్ గా చెప్పాం. ప్రాణ రక్షణ ఉందని జస్ట్ పోలీసులు రిక్వెస్ట్ చేసాం నిన్నటి నుంచి. నిన్నటి నుంచి మా పరిస్థితి ఇట్లా ఉంది. నిన్నటి నుంచి ఎవరు రాలేదండి, వాళ్ళు మాత్రం ఎస్ఐ గారు వచ్చారు ఈ టైంకి.
నిన్న మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చేసారే.
సిఐ గారికి చెప్పొచ్చాం, సిఐ గారితో మాట్లాడొచ్చాం, లెటర్ ఇచ్చి వచ్చాం.
ఆ.
మళ్ళీ భయం వేసి సిఐ గారికి
ఏమంటే ఇందాకే ఇందాకే ఆ పర్సన్ ఆల్రెడీ మాకు ఈ విషయంలో పోలీసు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళు thanks అని చెప్పారు. ఆ స్టేషన్ పిలుచుకుని మాట్లాడారు, పేపర్స్ తెమ్మన్నారు, మాట్లాడదాం. పోలీసు వాళ్ళు సెటిల్మెంట్ చేసే రైట్ ఎక్కడా లేదు.
పెట్టింది, ఎస్ఐ గారికి పెట్టింది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.